ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాల్లో బంగారం మరియు వెనుదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అందుకని ముందుగా మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియో లైక్ చేయబోతే లైక్ చేయండి మీరు ఇచ్చేలాగే నాకు ఎంతో సపోర్ట్ ఇంక్రీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కనిసిం ల్యాక్అట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెలలు హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండిద చూసినట్లయితే ఆభరణాల తాజాను ఉపయోగించే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఏడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు దశలవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై నాలుగు వేల నూట ముప్పై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఏడు వేల నాలుగు వందల పదమూడు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై వేల రూపాయలు అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై రూపాయల అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వండుదల తెచ్చుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఐన్ ఆప్షన్ యాక్టివర్ చేసుకోండి